శ్రావణ మాసం వచ్చింది అంటే చాలు మన ఆడవాళ్ళకి ఎంతో ప్రీతి, పండుగ వాతావరణం మొదలైనట్టే. అయితే ఆగస్ట్ ఎయిత్న శ్రావణ మాసం మూడో శుక్రవారం కావడంతో అందరూ వరలక్ష్మి వ్రతం పూజను జరుపుకున్నారు. ఎప్పుడు బిజీగా ఉండే మన బుల్లితెర వెండితెర సెలబ్రిటీస్ కూడా తమ బిజీ షెడ్యూల్స్ ని పక్కన పెట్టేసి తమ ఫ్యామిలీస్తో కలిసి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఎవరికి తోచిన విధంగా వారు అమ్మవారిని అలంకరించుకొని తమ ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసి తాంబూలాల్ని ఇచ్చి ఆ బ్యూటిఫుల్ పిక్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ విషెస్ని తెలియజేశారు. హీరోయిన్ లయ గారు ఒకప్పుడు స్వయంవరం, ప్రేమించు, మనోహరం, హనుమాన్ జంక్షన్, మిస్సమ్మ, స్వరాభిషేకం లాంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. పెళ్లి పిల్లల తర్వాత అమెరికాలో సెటిల్ అయిపోయిన లయ గారు మూవీస్ కి బ్రేక్ ఇచ్చారు. మళ్ళీ పద్దెనిమిదేళ్ల తర్వాత నితిన్ హీరోగా నటించిన తమ్ముడు మూవీలో అక్క పాత్రలో నటించిన లయ గారు ఎంతో మెప్పించారు. మళ్ళీ మూవీస్ లోకి రీ ఎంట్రీ ఇచ్చిన నటి లయ గారు ఈ ఆగస్ట్ ఎయిత్న తన ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్న బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. ఆ పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతూ విషెస్ ని తెలియజేస్తున్నారు.